ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైభవం 11వ అధ్యాయం. జయ విజయులకు శాపం. సనక సనందన సనత్కుమార సనజ్జాతుడు అనే నలుగురు బ్రహ్మ మానసపుత్రులన్నది తెలుసుకున్నాము. వీరందరూ దిగంబరులై 5-6 సంవత్సరాల బాలుర రూపంలో త్రిమూర్తులను సేవించి తరించుటకు బయలుదేరారు. ముందుగా బ్రహ్మలోకానికి బయలుదేరారు. అక్కడ తమ మాతాపితరులను పూజించుకొని వారి ఆశీర్వాదములు పొంది కైలాసమునకు బయలుదేరారు. కైలాసగిరిలో శివపార్వతులను దర్శించుకున్నారు. వారిని స్తుతించి దీవెనలు పొందారు. చివరకు వైకుంఠమునకు వచ్చారు. దిగంబరముగా బాలురుగా విష్ణు దర్శనానికి వచ్చిన ఆ మునులను జయ విజయులు వారి ఆకారములు చూసి హేళనగా నవ్వుకున్నారు. సనకాదులు గర్వమంటే తెలియని వారు నిర్మలమైన బాలుర రూపంలో ఉన్నారు. లక్ష్మీపతి అయిన విష్ణువుతో మంచి మాటలు మాట్లాడాలనే ఆసక్తితో మిక్కిలి చొరవగా విష్ణు మందిరంలో ప్రవేశించబోయారు. అట్టి మునులను ఆ ద్వారపాలకులు అడ్డుకొని గెంటేశారు. మా అనుమతి లేనిదే ఎవరు కూడా లోనికి పోవుటకు వీలు లేదని హూంకరించారు. ఆ రోజు ఎందుకో జయ విజయుల ప్రవర్తన మహా వింతగా అనిపించింది. సర్వేశ్వరునికే నమ్మిన సేవకులం మా అనుమతి లేనిదే శ్రీహరిని దర్శించలేరన్న ధీమానో అహంకారమో, లేక వీరి వలన ఏ మహాప్రయోజనము జరగవలసి ఉన్నదో, లేక వాసుదేవుని లీలా విలాసమో అయి ఉండవచ్చును. ఓ జయ విజయులారా, మీ ప్రవర్తన చాలా వింతగా ఉంది. శ్రీ మహావిష్ణువు మీకు మాత్రమే కాదు, అందరికీ భగవంతుడు. మీరే కాదు, మేము, మనము మరియు సర్వులు అర్చించవచ్చును. ఇలా వచ్చిన వారిని హేళన చేయకూడదు. మీరు చేయి ఈ కర్మలకు ప్రతిఫలము అనుభవించక తప్పదు అని ఎన్నో విధాల హితబోధ చేశారు. జయ విజయులు వీరి మాటలను పెడచెవిన పెట్టి మరింత హేళన చేశారు. సనక సనందాదులు ఎంతో నిగ్రహం కలవారు, శాంతమూర్తులు, కోపము లేనివారు. విష్ణువును సందర్శించాలన్న ఆతృత తొందరలో ద్వారపాలకులు అడ్డుకోవడం సహించలేకపోయారు. ఇంకా ఆ బాలుర రూపంలో ఉన్న జ్ఞాన వృద్ధులు అయిన సనక సనందాదులు, మీరు ఇక్కడ ఉండడానికి అర్హులు కారు. విష్ణుపాద పద్మాల సాన్నిధ్యం వదిలిపోండి. రజోగుణ తమోగుణ ప్రధానులైన రాక్షస గర్భాలలో పుట్టండి అని ద్వారపాలకులను శపించారు. అది విని ఆ ద్వారపాలకులైన జయ విజయులు పదభ్రష్టులై పశ్చాత్తాపంతో కుమిలిపోతూ మునులను శరణు వేడుకున్నారు. దీనికి పరిష్కారం సర్వలోకరక్షకుడు మహావిష్ణువు చేస్తాడు, ఆయనను శరణు వేడమన్నారు. దానితో జయ విజయులు జరిగిన విషయాన్ని శ్రీ మహావిష్ణువుకు విన్నవించుకున్నారు. మునుల శాపం విన్న విష్ణువు, నేను సర్వాంతర్యామిని, అందరూ నన్ను దర్శించడానికి వస్తారు, అందరికీ నాతో గడపటానికి సమయం కలదు అని వారు చేసిన పనికి విచారించి మహావిష్ణువే స్వయముగా ద్వారము చెంతకు వెళ్ళి ఆ మునులను దగ్గర ఉండి లోపలికి తీసుకువచ్చి ఉచితాసనముపై కూర్చుండజేశాడు.
తర్వాత శాపం ఉపహరించుకోమని కోరతారు. దానికి సనక సనందనాది మునులు శాపం వెనక్కి తీసుకునే శక్తి మాకు లేదని దానికి రెండు మార్గాలు సూచిస్తారు. వారికి పడ్డ శిక్ష గురించి ఏమి నిర్ణయించాలో ఆయనకే వదిలివేస్తారు. అప్పుడు మహావిష్ణువు పలుమార్లు నా భక్తులుగా జనించి తిరిగి వైకుంఠానికి వస్తారో లేక 3 సార్లు నాకు ఆగర్భ శత్రువులుగా నాతో సమానంగా శక్తివంతులుగా జన్మించి నా చేతిలోనే మరణం పొంది వైకుంఠానికి వస్తారో నిర్ణయం మీదే అని వారితో అంటాడు. అందుకు వారు ద్వితీయ మార్గాన్నే ఎంచుకుంటారు. దాని ప్రకారమే వారు కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగములో రావణ కుంభకర్ణులుగా, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్తులుగా జయ విజయులు జన్మించి తిరిగి విష్ణు సాన్నిధ్యం పొందినారు. జయ విజయులు 3 జన్మలలోనూ సోదరులుగానే జన్మించారు. మొదటి జన్మలో మాత్రమే శ్రీహరి వేరువేరు అవతారాలు దాల్చి వారిని హతము చేశాడు. కానీ మిగతా జన్మలలో మాత్రం శ్రీహరి ఒక అవతారములోనే హతము చేసి వైకుంఠవాసం కల్పించాడు. కలియుగంలో వారికి శాప విమోచనం కలిగింది కాబట్టి చాలా విష్ణు దేవాలయాల్లో జయ విజయులు ద్వారపాలకులుగా చెక్కి ఉండటాన్ని గమనించవచ్చును. భగవంతుడు సర్వశక్తిమంతుడే అయినా తనకు తాను మనకు జ్ఞానాన్ని ఇవ్వలేడు. ప్రకృతిలో మనకు కావలసిన గమ్యంతో పాటు ఆ గమ్యం చేరుకోవడానికి కావలసిన గమనాన్ని కూడా ప్రకృతిలోనే ఉంచాడు. ఎలాగైతే ఆకలి తీర్చుకోవడానికి కావలసిన ఆహారాన్ని ప్రకృతిలోనే ఉంచి ఆ ఆహారాన్ని సంపాదించడానికి కావలసిన వ్యవసాయాత్మిక బుద్ధిని, ఆ బుద్ధితో వాడుకోవడానికి కరణములు అంటే పనిముట్లు ఎలా మనకి ఇచ్చాడో అదేవిధంగా ఆత్మజ్ఞానాన్ని జగత్తులో తన శక్తిగా ఉంచి ఆ దానిని అందుకోవడానికి బుద్ధిని ఇచ్చి జ్ఞానాన్ని వేదముల రూపంగా మనకి ఇచ్చాడు. తెలుసుకోవాలన్న ఇచ్ఛాశక్తినిచ్చి గురుముఖతః ఆ జ్ఞానాన్ని నేర్చుకోమన్నాడు. అన్నీ ఇచ్చి ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానామవసాదయేత్ అని మనల్ని మనమే ఉద్ధరించుకోమన్నాడు. మన ప్రయత్నం లేకుండా మనకు జ్ఞానప్రాప్తి వస్తుందని ఎక్కడా అనలేదు. కాబట్టి సగుణ భక్తి జ్ఞానాన్ని ఇవ్వలేదు. ఆధ్యాత్మిక సాధనే జ్ఞానాన్ని ఇస్తుంది. ఎవరైతే మిత్రుల పట్ల మరియు శత్రువుల పట్ల ఒక్కలాగే ఉంటారో, గౌరవము అవమానాల పట్ల, ఎండ చలి వేడిమి పట్ల, సుఖదుఖముల పట్ల సమబుద్ధితో ఉంటారో మరియు చెడు సాంగత్యమును విడిచి ఉంటారో, దూషణ మరియు పొగడ్తని ఒక్కలాగే తీసుకుంటారో, మౌనముగా చింతన చేస్తుంటారో, తమకు లభించిన దానితో తృప్తిగా ఉంటారో, నివాస స్థానం పట్ల మమకారాసక్తి లేకుండా ఉంటారో, ఎవరి బుద్ధి స్థిరముగా భగవంతుని యందే లగ్నమై ఉన్నదో, ఎవరైతే భగవంతుని యందు భక్తితో నిండిపోయి ఉన్నారో అటువంటి వ్యక్తులు సర్వాంతర్యామి అయిన భగవంతునికి చాలా ప్రియమైన వారు.
ఎవరు ఏమిటో వారి గురించి తెలుసుకోవాలి. భగవంతుడు ఒకరి సొత్తు కాదు. సర్వాంతర్యామి అయిన భగవంతుడు అందరివాడు. అలాగే తప్పు చేస్తే ఎవరైనా సరే శిక్ష అనుభవించక తప్పదని ఈ కథ వలన తెలుస్తున్నది. ప్రకృతేహ క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే. అన్ని కార్యములు కూడా ప్రకృతి త్రిగుణముల చేతనే చేయబడును. కానీ అజ్ఞానంలో జీవాత్మ తను ఈ శరీరమే అన్న భ్రమతో తనే కర్తను చేసేవాడిని అని అనుకుంటుంది. ప్రపంచములో సహజ సిద్ధంగా జరిగే పరిణామాలు మనం నిర్దేశించినవి కావని, అవి ప్రకృతిచే చేయబడినవని మనం గమనించవచ్చు. ఇప్పుడు మన శరీర క్రియలను మనం రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి సహజంగానే జరిగే జీవక్రియలు, అంటే జీర్ణక్రియ, రక్త ప్రసరణ, హృదయ స్పందన వంటివి. మనం కావాలని చేయము, కానీ అవి సహజంగానే జరిగిపోతాయి. మనమే చేస్తున్నామనుకునే చర్యలు మాట్లాడటం, వినటం, నడవటం, నిద్రించటం, పనిచేయటం వంటివి. ఈ రెండు రకాల పనులు మనస్సు, శరీరం, ఇంద్రియముల వ్యవస్థ ద్వారా చేయబడతాయి. ఈ వ్యవస్థ యొక్క అన్ని భాగాలు కూడా త్రిగుణాత్మకమైన సత్వము, రజస్సు, తమస్సు, ప్రకృతి లేదా భౌతిక శక్తితోనే తయారు చేయబడ్డాయి. ఎలాగైతే అలలు సముద్రం కన్నా వేరు కాదో, అవి సముద్రంలో భాగమో, అదేవిధంగా ప్రకృతి నుండి తయారైన ఈ శరీరము ప్రకృతిలో భాగమే. కావున ప్రకృతి శక్తియే అన్ని పనులకు కర్త. మరి ఎందుకు జీవాత్మ తనే అన్ని పనులు చేసేది అనుకుంటుంది? ఎందుకంటే ప్రబలమైన అహంకార పట్టులో ఆత్మ తనను తాను ఈ శరీరమే అనుకుంటుంది. అందుకే కర్తృత్వ భావన మాయలో ఉండిపోతుంది. ఉదాహరణకి మనము నదిలో నిలబడి నీటి ప్రవాహాన్ని తదేకంగా దృష్టితో చూచినట్లయితే ఆ ప్రవాహంతో పాటు మనము కూడా పోతున్నట్లుగా ఉంటుంది. అదేవిధంగా కదలని జీవాత్మ కదిలే ప్రకృతియే తను అనుకుంటుంది. అందుకే చేసే క్రియలకు తానే కర్త అనుకుంటుంది. ఆత్మ ఈ అహంకారాన్ని వదిలి భగవంతునికి శరణాగతి చేసిన మరుక్షణం తను కర్తను కాను అని తెలుసుకుంటుంది. కానీ జీవాత్మ నిజంగా కర్త కానప్పుడు శరీరం చేసే చర్యలకు అది కర్మ సిద్ధాంత చట్రంలో ఎందుకు చిక్కుకుంటుంది అని ఎవరైనా అడగవచ్చు. దీనికి కారణం ఏమిటంటే జీవాత్మ తనే స్వయంగా కర్మలను చేయకపోయినా అది ఇంద్రియ మనోబుద్ధులు చేసే క్రియలను మార్గదర్శకం చేస్తుంది. ఉదాహరణకి ఒక రథసారథి రథాన్ని తనే గుంజడు, కానీ గుర్రాలకు దిశానిర్దేశం చేస్తాడు. ఇప్పుడు ఒకవేళ ప్రమాదం జరిగితే గుర్రాలను తప్పుబట్టలేము, సారథియే బాధ్యుడు. అదేవిధంగా మనసు, శరీరం, వ్యవస్థ చేసే పనులకు జీవాత్మయే బాధ్యత వహించవలసి ఉంటుంది. ఎందుకంటే ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఆత్మ ద్వారా వచ్చే ప్రేరణతో పనిచేస్తాయి. శాంతి శాంతి శాంతి. 11వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పావనార్పణమస్తు.